శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారు? విజయ్ గారు పొద్దునుంచి ఏమైపోయారు, ఇప్పుడు ప్రత్యక్షమయ్యారు అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎదురుగుండా మా అత్తయ్య వాళ్ళు ఉంటారని చెప్తూ ఉంటాను కదా. మా అత్తయ్య అంటే నాన్నగారు ఒక్కరే, నాన్నగారు సొంత పిన్ని కూతురు అనమాట. నాన్నగారు చెల్లెలు, మరి నాకు అత్తయ్యే కదా, సొంత మేనత్తలాగే ఉంటుందిలేండి, అలవాటే మాకు. అయితే వాళ్ళ ఇంట్లో రేపు ఫంక్షన్, పెద్ద పూజ. అది ఏంటి అన్నది రేపు నేను వీడియో షూట్ చేసి మీకు అందరికీ తప్పకుండా షేర్ చేస్తాను. అయితే భోజనాలు ఇవాళ, నిన్న, ఇవాళ, రేపు. నిన్న అయితే మేము వెళ్ళలేదు, వాళ్ళ మా మామయ్య గారి తరపు చుట్టాలు వాళ్ళు ఉన్నారని 3 రోజులు ఎందుకు రేపు వెళ్ళొచ్చులే అని. అయితే మా అత్తయ్య పొద్దున్న దెబ్బలాడి ఎందుకు రాలేదు, ఏంటి రావాల్సిందే అని గొడవ చేస్తే పొద్దున్న వెళ్ళాను టిఫిన్కి. పొద్దున్న టిఫిన్ వచ్చి టమాటో బాతు, మైసూర్ బజ్జీ. మధ్యాహ్నం లంచ్ నాన్నగారు క్యారేజీ పంపించేశారు. లాయర్ గారు నేను కోర్టు నుంచి వచ్చాక 2ంటికి వెళ్ళాము. అయితే నేను ఈరోజు వంట మెనూ చూపించలేదు కదా మీకు, అక్కడ మెనూ చెప్తాను. నేను వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర చేసి సంతర్పణ కూర అంటారు దీన్ని అనేదాన్ని కదా అని చెప్పేదాన్ని. అలాగే సంతర్పణ కూర చేశారు, వంకాయ, టమాటో పప్పు, గోంగూర పచ్చడి, దోస వంకాయ, మళ్ళీ బెండకాయ ఫ్రై, ఆనపకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, చిలకడ దుంప అన్నీ వేసి పులుసు, వడియాలు, చల్లమిరపకాయలు, స్వీటు ఏదో హల్వా స్వీటు, పెరుగు మామూలే కదా. అదండి ఈరోజు మెను. రాత్రి టిఫిన్కి కూడా వచ్చేయమన్నారు. రాత్రి టిఫిన్ పెసరట్లుట, రాకపోతే ఊరుకో అన్నారు. ఇంకా రాత్రి రామత్తయ్య అంటే లేదు అని అసలు కదలనివ్వలేదు. అలాగే అనేదాకా నన్ను మా అత్తయ్య. నాకు 2 రోజులు రెస్ట్, వంట చేయక్కర్లేదు. అది రేపు కూడా వెళ్ళాలి. రేపు అసలైంది. మా అత్తయ్య నాకు బట్టలు కొంది, నేను మా అత్తయ్యకి బట్టలు కొన్నాను, నాన్నగారు కూడా వాళ్ళ చెల్లెలకి బట్టలు కొన్నారు. ఇవన్నీ హడావుళ్ళు. అయితే పూజ మాత్రం తప్పకుండా మీ అందరికీ షేర్ చేసి చూపిస్తాను. అది తప్పకుండా చూడవలసిన పూజ అట. నేనైతే ఇంతకుముందు విన్నాను కానీ చూడలేదు ఎప్పుడు, ఇప్పుడే చూడ్డాను నేను కూడా. మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. ఏమిటి అన్నది పేరు సస్పెన్స్. అది ఈ హడావిడిలో ఉండిపోయి నేను వీడియో చేయలేదు, నేను వంట చేయలేదు కాబట్టి మీకు వంట మెనూ కూడా చూపించలేదు. నేను ఆ అమ్మ వీడియోకి అందరూ చాలా కనెక్ట్ అయ్యారండి. అమ్మ అంటే ఇష్టం లేనిది ఎవరికీ ఉండదు. అమ్మ ఎవరికైనా అమ్మ, అది అందరు అమ్మలంటేనూ అందరికీ ప్రేమ ఉంటుంది కదా. కాకపోతే ప్రేమ ఒక ఎత్తు, ఆ మనిషితో మనకుండే ఒక ఫ్రెండ్లీ అలవాటు ఒక ఎత్తు. అది అందులో నుంచి నేను నేర్చుకున్న విషయాలు మీతో పంచుకున్నాను. చాలామంది మీలాగే ఉన్నారు, అమ్మ మీలాగే ఉన్నారు అన్నారు. అయితే ఈరోజు ఏం జరిగింది అంటే, ఊరి నుంచి మా ఎదురుండా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు అమ్మకు అలవాటే చిన్నప్పటి నుంచి, మా ఇంటికి వస్తూ ఉండేవారు వాళ్ళును. వాళ్ళు అమ్మ పోయినప్పుడు వచ్చారు. మళ్ళీ ఇప్పుడే రావడం, ఫంక్షన్కి వచ్చి నాన్నగారిని చూడడానికి వచ్చారు. వచ్చి నన్ను చూస్తూనే ఆయన ఏడ్చేశారు. అమ్మని చూసినట్టుంది, మా వదిన్ని చూసినట్టుంది అని చిన్నపిల్లాళ్ళ ఏడ్చేశారు ఆయన. అంటే పూర్వం చిన్నప్పుడే పెళ్ళిళ్ళు, వీళ్ళు చిన్నగా ఉండడం, వెనకాల మద్దులు వీళ్ళందరూ దాంతో వదిన గారులతోనూ అది కూడా అలవాటు అది ఉండేది కదండి. వదిన అంటే తల్లితో సమానమని వాళ్ళంతా వస్తూ పోతూ ఉండేవారు. మాకు కూడా తెలుసు చిన్నప్పుడు వాళ్ళంతా మా ఇంటికి రావడం అవన్నీను. అయినా అప్పుడు పూర్వం ఎక్కువ బంధుప్రీతి ఉండేది, ఏమిటో అలా కుదిరి ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు. బంధుప్రీతి ఉన్నా కూడా అలా రాకపోకలు ఎక్కువగా ఉండేవి. ట్రాన్స్పోర్టేషన్ అది ఇంత విరివిగా ఇన్ని రైళ్ళు ఇన్ని బస్సులు లేకపోయినా కూడా ఎక్కువ మనుషులు బంధువులు ఎక్కువ రాకపోకలు ఎక్కువ ఉండేవి ఇదివరకు. ఇప్పుడు అందరిది బిజీ లైఫ్, అందరికీ కార్లు అన్నీ ఎక్కువ వీలుగా అవకాశాలు ఉన్నా రాకపోకలు అంత ఉండడం లేదు. ఇది అదో కాలమహిమ. అప్పుడు ఇంటికి ఎవరన్నా వస్తున్నారంటే బోల్డ్ సంబరంగా ఉండేది మేము చిన్నగా ఉన్నప్పుడు, సరదాగా ఉంటుందని. ఇదండి ఇవాళ విషయం. నాకు ఓ 2 రోజులు రెస్టు వంట పరంగా. రేపు మళ్ళీ మీకు వాళ్ళు ఏముండారో అది చెప్తాను. చక్కగా పూజ అన్నీ కూడా చేసి చూపిస్తాను. ఉంటాను మరి. ఈ విషయాల మీద ఏమైనా కామెంట్ చేయదలుచుకుంటే చేసేయండి, నేను జవాబిస్తాను. ఓకేనా? మీ స్నేహితురాలు Vijaya Pannala.